శ్రీరాముడికి తన పుట్టిన భూమిలోనే తనకి చోటు లేకుండా పోయింది తన జీవితంలో ఆ రామచంద్రుడు వనవాసం చేసి ఎన్ని కష్టాలు పడ్డాడో అలానే ఈ అయోధ్య రామాలయం కూడా నాలుగు వందల తొంభై రెండు సంవత్సరాల నుండి కష్టాలు పడుతూనే ఉంది అందులో భాగంగానే ఈ రాముడి జన్మభూమి అయిన అయోధ్యలో రెండు పాయింట్ ఏడు ఏడు ఎకరాల స్థలం కోసం డెబ్బై రెండు ఉద్యమాలు జరిగాయి అలా డెబ్బై మూడవ ఉద్యమంలో కోట్లాది మంది హిందువుల ఆకాంక్షలకు అనుగుణంగా అయోధ్యలో రామ మందిర్ నిర్మాణానికి ఆ రెండు పాయింట్ ఏడు ఏడు ఎకరాల స్థలాన్ని రామాలయ ట్రస్ట్ వారికి సుప్రీంకోర్టు ఇవ్వాలని తీర్పునిచ్చింది ఈ వీడియోలో అయోధ్యకు సంబంధించిన ఎన్నో విషయాల గురించి నేను మాట్లాడబోతున్నాను అసలు అయోధ్యకు ఆ పేరు ఎలా వచ్చింది అయోధ్య చరిత్ర ప్రత్యేకతలు ఏంటి అసలు అయోధ్యలో రామాలయానికి సంబంధించి గొడవలు ఎలా మొదలయ్యాయి దేవాలయాలని మసీదులని ఎందుకు కూల్చారు హిందువులకి ముస్లింలకి మధ్య గత ఐదు వందల ఏళ్ల నుంచి ఇక్కడ గొడవలు ఎందుకు జరుగుతున్నాయి చివరికి అయోధ్య హిందువులకి ఎలా దక్కింది ఇప్పుడు అక్కడ కడుతున్న గుడి విశేషాలు ప్రత్యేకతలు ఏంటి ఇలాంటి అన్ని ప్రశ్నలకు సమాధానాలని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను వీడియో అనేది చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది సో మిస్ కాకండి అండ్ ఇలాంటి మరిన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మీ కొరకు తెచ్చేందుకు మీ సపోర్ట్కి వీడికి జస్ట్ లైక్ చేయండి చాలు సో ఇక లెట్ చేయకుండా లైట్స్ కెరియిన్ టు వీడియో నెంబర్ వన్ మొదటిగా అయోధ్యకి ఆ పేరు ఎలా వచ్చింది పురాణాల్లో మహారాజైన ఆయుధ్ని శ్రీరాముల యొక్క పూర్వీకునిగా చెప్పుకునేవారు అతని పేరు సంస్కృత పదమైన యుద్ధ నుండి వచ్చింది మహారాజైన ఆయుధ్ ఈ నగరంలో పుట్టినందువల్ల దీనికి అయోధ్య అని పేరు వచ్చింది అయితే అయోధ్య అంటే జయించ శక్యం కానిది అని అర్థం ఇక గౌతమ్ బుద్ధుని కాలంలో ఈ నగరాన్ని పాలి భాషలో అయోధి హాగా అని పిలిచేవారు ఇది కూడా సంస్కృతంలో అయోధ్య అని అర్థాన్ని ఇస్తుంది ఇక నెంబర్ టూ అయోధ్య ప్రాంతం యొక్క చరిత్ర ప్రత్యేకత అయోధ్య భారతదేశంలోని అతి పురాతన నగరాల్లో ఒకటి ఇది సముద్ర మట్టానికి మూడు వందల ఐదు అడుగుల ఎత్తులో ఉత్తరప్రదేశ్లోని ఫైజాబాదు జిల్లాకి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది దీన్ని సాకేతపురం అని కూడా అంటారు ముఖ్యంగా చెప్పుకోవలసింది శ్రీరాముడు అవతరించిన ప్రదేశం ఈ అయోధ్యనే అలాగే రామాయణ మహాకావ్య ఆవిష్కరణకు మూలమైన ఈ అయోధ్య ఒకప్పుడు కోసల రాజ్యానికి రాజధాని కూడా ఇక మనం శ్రీరాముని కాలానికి వస్తే ఈ అయోధ్య నగరాన్ని దశరథ మహారాజు పరిపాలించేవారు ఆయన తన రాజ్యాన్ని దూరదృష్టితో చాలా చక్కగా పరిపాలించేవాడు దాంతో నగర వాసులతో పాటు గ్రామీణ ప్రజలు రాజైన దశరథ మహారాజుపై రగలు కలిగి ఉండేవారు అయితే దశరథుడు ఒక రాజు మాత్రమే కాదు మహర్షికి సమానమైన వాడు అందుకే ఆయన్ని రాజర్షి అంటారు ఇక ఆయన సత్యానికి కట్టుబడి ఆయన రాజ్యాన్ని ఎంతో చిత్తశుద్ధితో పరిపాలించేవాడు ఇన్ని గొప్ప పరిపాలన లక్షణాలు కలగలుపుతో ఆయన పరిపాలనలో ఆయన రాజ్యమైన అయోధ్య ఇంద్రుడు పాలించే స్వర్గాన్ని గుర్తు చేసే అద్భుతమైన నగరంలో ప్రజలు కనిపించేది ఇక ఇక్కడే ఉండే ప్రతి ఒక్కరూ తమ సొంత కష్టాన్ని నమ్ముకొని వారికి ఉన్న దాంట్లో తృప్తిగా ఎంతో నిజాయితీగా దురాశకు దూరంగా ఉంటూ జీవించేవారు అలానే ప్రతి ఇంట్లో పశువులు ధాన్యం రూపాల సంపదలు వెలసిల్లుతూ ఉండేవి ఇక దశరథ మహారాజు రాజ్యమంతా కూడా అజ్ఞానం క్రోరత్వం లేని రాజ్యంగా పేరు తెచ్చుకుంది అలానే ఇక్కడ మనుషులంతా కూడా ఆత్మజ్ఞానంపై అవగాహన ఉన్నవారే అంతేకాకుండా ప్రతి ఒక్కరూ విద్యాబుద్ధులు నేర్చుకుని జ్ఞానోదయం కలిగిన వారిలో ఉండేవారు ఇలా తన రాజ్యంలో ప్రశాంతతను నింపుతూ రాజ్యాన్ని రక్షిస్తున్న దశరథ మహారాజు గారి మార్గదర్శకత్వంలో ఆయన రాజ్యం అంతా శ్రేయస్సు ధర్మం సామరస్యంతో వెలసలేది ఇక నెంబర్ త్రీ అయోధ్య ప్రాంతంలోని రామాలయ నిర్మాణ గొడవలు అయోధ్యలో ఇప్పుడు మనం చూస్తున్న రామాలయం నిర్మాణం వెనక ఎంతో పెద్ద చరిత్ర దాగి ఉంది అయోధ్య వివాదం ఈనాటిది కాదు శతాబ్దాల నాటిది దాదాపు ఐదు వందల నుండి ఈ వివాదం కొనసాగుతూనే ఉంది అయితే మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ వివాదం ఇంకా పుంజుకుంది ఉత్తరప్రదేశ్లో ఉన్న అయోధ్యలో రెండు పాయింట్ ఏడు ఏడు ఎకరాల స్థలం విషయంలో హిందువులు ముస్లింల మధ్య చాలా కాలంగా మతపరమైన వివాదం నడుస్తుంది అయితే రాముడు పుట్టిన స్థలంగా హిందువులు బాబ్రీ మసీదు నిర్మించిన స్థలంగా ముస్లింలు ఇలా వీరిద్దరూ ఈ ప్రాంతంతో అనుబంధాన్ని కలిగి ఉండటంతో ఈ ప్రాంతం విషయంలో ఎన్నో గొడవలు విపరీతంగా జరుగుతూ వచ్చాయి అసలు ఈ గొడవలు ఎలా మొదలయ్యాయి అనేది వెనక్కి వెళ్ళి మనం చూస్తే పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో ఇక్కడ ఉన్న రాముడు ఆలయాన్ని కూల్చివేసి మసీదు నిర్మించారు దీంతో వివాదం మొదలైంది అలా పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో మొఘల్ రాజైన బాబర్ ఈ ల్యాండ్ లో మసీదు కట్టమని ఆర్డర్స్ ఇచ్చాడు ఆ ఆర్డ్రస్ ప్రకారం మీర్ బాకి అయోధ్యలో ఒక మసీదుని కట్టారు ఆ మసీదుకి బాబర్ పేరు మీద బాబ్రీ మసీద్ అని పేరు పెట్టారు ఈ విషయం ఆ మసీదు గోడలపై రాసి ఉంది అలానే ప్రభుత్వ పత్రాల్లో కూడా ఉంది అయితే రాముడి గుడి పడగొట్టి మరీ మసీదు కట్టారని ఎక్కడా కూడా రాసిలేదు కానీ అప్పట్లో మొఘల్ రాజులు ఎన్నో హిందువుల గుళ్లన పడగొట్టి మసీదులు కట్టించారని ప్రూఫ్ ఉంది అయితే ఈ మసీదు కూడా అలానే కట్టి ఉండొచ్చని పదిహేను వందల ఇరవై ఎనిమిది నుండి చుట్టుపక్కల ఉండి ప్రజలు అనుకునేవారు ఆ తర్వాత పద్దెనిమిది వందల యాభై ఐదులో నవ పాలనా కాలంలో చాలా మంది ముస్లింలు మసీద్ దగ్గర చేరి దాదాపు వంద కిలోమీటర్ల దూరంలో అయోధ్య హనుమాన్ గర్హి ఆలయాన్ని స్వాధీనం చేసుకోవడం కోసం గుంపుగా బయలుదేరారని బ్రిటిష్ చరిత్రలో రాసి ఉంది ఇక పద్దెనిమిది వందల ఎనభై ఐదులో మొదటిసారిగా అయోధ్య విషయంలో అయోధ్య నివాసి మహంత్ రఘవీర్ దాస్ అక్కడ ఉన్న ఆ రెండు పాయింట్ ఏడు ఏడు ఎకరాల స్థలంలో రామ మందిరాన్ని కట్టడం కోసం అనుమతి ఇవ్వాలని ఫైజాబాద్ జిల్లా కోర్టులో ఒక అభ్యర్థన దాఖలు చేశారు అయితే ఆ అభ్యర్థనని కోర్టు ఒప్పుకోలేదు ఇక ఆ తర్వాత మళ్ళీ పంతొమ్మిది వందల యాభైలో అయోధ్యలో హిందువులకి ముస్లింలకి మధ్యలో ఒక గొడవ వచ్చింది ఆ గొడవలో హిందువులు బాబ్రీ మసీద్ మీద దాడి చేశారు ఆ తర్వాత నుండి హిందువులంతా కూడా ఆ రెండు పాయింట్ ఏడు ఏడు ఎకరాల ల్యాండ్ ని ఇవ్వాలని అందులో రాముడి గుడి కట్టుకుంటామని వాదించడం మొదలు పెట్టారు అయితే అప్పట్లో ఉన్న బ్రిటిష్ గవర్నమెంట్ అందుకు ఒప్పుకోలేదు ఇక ముందు కూడా ఈ స్థలం విషయంలో ఇలానే హిందువులకి ముస్లింలకి గొడవలు వస్తాయనే ఉద్దేశంతో అలా జరగకుండా ఉండడం కోసం ఆ స్థలాన్ని రెండుగా చేసి ఫెన్సింగ్ వేసి లోపల స్థలం మసీదు కోసం బయట స్థలం రామాలయం కోసం అని సపరేట్ చేశారు అలా మసీదులో ముస్లింస్ దాని బయట ఉన్న చిన్న ప్లేస్ను ఆలయంగా మార్చుకుని హిందువులు పూజలు చేయడం మొదలుపెట్టారు అయితే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో కొంతమంది హిందువులు కంచె దాటి మసీదు లోపలికి వెళ్ళి అందులో సీతారాముల విగ్రహాలు పెట్టారు అంతేకాకుండా అక్కడ విగ్రహాలు వెలిసాయని భక్తులు నమ్మించి ప్రయత్నం చేశారు కానీ అదంతా నిజం కాదని ముగ్గురు వ్యక్తుల లోపల పెట్టారని పరిశోధనలో దాంతో ఈ విషయం తెలుసుకున్న పోలీసులు హిందూ ముస్లింల మధ్య గొడవలు జరుగుతాయనే ఉద్దేశంతో ఆ ప్లేస్ ని లాక్ చేశారు అప్పటి నుంచి అక్కడ ప్రార్థనలు ఆగిపోయాయి దాంతో సీతారాముల విగ్రహాలు ఆ మసీదులోనే ఉండిపోయాయి ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి కూడా మూడు వర్గాల వారు కోర్టులో కేసు వేశారు ఇక్కడ మూడు వర్గాలు అంటే అందులో ఒకరు విశ్వ హిందూ పరిషత్ వారు ఈ వర్గంలో హిందువులు ఉంటారు వీరి వాదన ఏమిటంటే రాముడు అయోధ్యలో పుట్టాడు కాబట్టి రామ జన్మభూమి అయోధ్య కాబట్టి ఈ మసీద్ అనేది అక్రమ కట్టడం ఇంతకుముందు దీని కింద రాముడు ఆలయం ఉండేది అందుకోసం ఈ ల్యాండ్ మాకే సొంతం ఈ ల్యాండ్ పిస్తే ఇందులో మేము రామాలయం కట్టుకుంటామని ఈ వర్గం వారు కోర్టులో అప్పీల్ చేశారు ఇక రెండో వర్గం ఏంటంటే సున్నీ సెంట్రల్ వాక్ బోర్డ్ ఇది ముస్లింస్ వారిది వీళ్ళ వాదన ఏమిటంటే ఈ మా మసీద్ నుండో ఉంది ఎప్పటి నుంచో ఇక్కడ మేము ప్రార్థనలు చేస్తున్నాం కాబట్టి ఈ ప్లేస్ మాకే సొంతమని అప్పీల్ చేశారు ఇక మూడో వర్గం ఈ వర్గంలో కొంతమంది పూజారులు ఉన్నారు వీళ్ళ వాదన ఏంటంటే ఎన్నో సంవత్సరాల నుండి మేము శ్రీరాముడికి పూజలు చేస్తున్నాం దీని మీద బ్రతుకుతున్నాం కాబట్టి ఈ ల్యాండ్ లో రాముడి గుడి కట్టాలి ఆ మేనేజ్మెంట్ ని మాకే ఇవ్వాలి ఈ ల్యాండ్ మీద వచ్చే ఆదాయం ఏదైనా సరే అది మాకే సొంతం అని ఈ వర్గం వారు కోర్టులో అపీల్ చేశారు అలా అప్పటి నుంచి ఈ మూడు వర్గాల కేసులు కోర్టులో నడుస్తూనే ఉన్నాయి అయితే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మొదటి వర్గం వారైన హిందూ పరిషత్ వారు మరొక కేసు వేశారు అదేంటంటే లాక్ వేసిన ఆ ప్లేస్లోకి వెళ్లడానికి అందులో ప్రార్థనలు చేసుకోవడానికి హిందువుల్ని లోపలికి అనుమతించాలని కేసు వేశారు అయితే అందుకు కోర్టు ఒప్పుకుంది అలా ముప్పై ఏడు సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఆరులో తిరిగి ఆ రాముడికి హిందువులు పూజలు చేయడం ప్రారంభించారు ఇక ఆ తర్వాత మరల పంతొమ్మిది వందల ఎనభైలో విశ్వ హిందూ పరిషత్ పాలు ఆ రెండు పాయింట్ ఏడు ఏడు ఎకరాల ల్యాండ్లో రాముడి ఆలయాన్ని నిర్మించాలని ఆందోళన ప్రారంభించారు అయితే ఈ ఆందోళనలకు సపోర్ట్గా బీజేపీ నిలిచింది ఇలా ఈ మొత్తం వివాదానికి పొలిటికల్ సపోర్ట్ లభించింది అయితే విశ్వ హిందూ పరిషత్కి సపోర్ట్ చేయడం కోసం ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు బీజేపీ దేశవ్యాప్తంగా అయోధ్యకు రథయాత్ర చేయాలని డిసైడ్ చేసింది ఈ ఊరేగింపుకు బీజేపీ అధ్యక్షుడు ఎల్కే అద్వానీ నాయకత్వం వహించారు అలానే ఈ సంఘానికి సంబంధించిన వేలాది మంది వాలంటీర్లు ఇందులో పాల్గొన్నారు అలా ఈ యాత్ర సెప్టెంబర్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల తొంభైన పదివేల కిలోమీటర్ల పొడవు ఉండాలనే భావనతో సోమనాథ్లో స్టార్ట్ అయ్యింది అలా సాగుతున్న ఈ యాత్ర వందలాది గ్రామాలు ఇంకా నగరాల నుండి అంటే గుజరాత్లో దాదాపు ఆరు వందల గ్రామాలు ఆ తర్వాత మహారాష్ట్ర ఆంధ్రప్రదేశ్ మధ్యప్రదేశ్ బీహార్ నుండి సాగుతూ దాదాపు రోజుకు మూడు వందల కిలోమీటర్లు సాగింది అయితే ఈ రథయాత్ర ప్రయాణ సమయంలో మొత్తం కూడా హిందూ పరిషత్ వాలంటీర్లు అంతా కూడా మతపరమైన నినాదాలు చేస్తూ హిందువుల స్థలాన్ని ముస్లింలు ఆక్రమించారని చెబుతూ పోస్టర్లను పంచుతూ ప్రయాణించారు అలానే దీనికి నేతృత్వం వహిస్తున్న అద్వానీ ఒకే రోజులో ఆరు ర్యాలీల్లో ప్రసంగించారు అయితే ఈ ప్రసంగాల్లో అద్వానీ బాబ్రీ మసీదు స్థలంలో దేవాలయం నిర్మించేంత వరకు కూడా ఏ హిందువు శాంతిగా జీవించలేడని ఆయన చెప్పాడు దాంతో ఆయన ప్రసంగం వివాదాలకు దారినిచ్చేలా ఉందని భావించిన ప్రభుత్వం ఢిల్లీలో వీరి యాత్రను చాలా రోజుల పాటు నిలిపివేసింది అయితే కేంద్ర ప్రభుత్వం ఆ సమయంలో అద్వానీని అరెస్ట్ చేయాలనుకుంది కానీ చేయలేకపోయింది ఆ తర్వాత నెలలో అనగా పంతొమ్మిది వందల తొంభై అక్టోబర్ ఇరవై మూడున అద్వానీని అరెస్ట్ చేయడానికి అధికారం వచ్చింది అద్వానీని ప్రివెంటివ్ కస్టడీలో ఉంచారు అద్వానీతో పాటు విహెచ్పీ నాయకుడైన అశోక్ సింగాల్ని కూడా అరెస్ట్ చేశారు అయితే అద్వానీని అరెస్ట్ చేసిన తర్వాత కూడా చాలా మంది విశ్వ హిందూ పరిషత్ వాలంటీర్లు యాత్రతో పాటు అయోధ్య వైపు వెళ్లారు ఈ యాత్రను వివాదాలని ఆపాలనే ఉద్దేశంతో ఆ సమయంలో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి ములాయం సింగ్ యాదవ్ అయోధ్యకు వెళ్లే కార్యకర్తలందరినీ అరెస్ట్ చేయాలని చెప్పారు దాంతో ఆ సమయంలో ఏకంగా లక్ష యాభై వేల మందిని అరెస్ట్ చేశారు అయినా కూడా ఇది ఆగలేదు మరలా పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరున ఈ మసీదు స్థలంలో ఆలయాన్ని నిర్మించాలని విశ్వ హిందూ పరిషత్ ఇంక బీజేపీ సంస్థల వాలంటీర్లు కలిసి మసీదు లోపల ఒక ర్యాలీ నిర్వహించారు ఈ ర్యాలీలో అద్వానీ మురళీ మనోహర్ జోషి ఉమాభారతి ఇంకా కొంతమంది బీజేపీ నేతలు కూడా మాట్లాడారు అయితే ఈ ప్రసంగాలు జరుగుతున్న టైంలో అంతా చాలా ఉధృతంగా నినాదాలు చేస్తూ మసీదు చుట్టూ పోలీసు వారు ఉన్నా కూడా ఈ వాలంటీర్లంతా కలిసి గొడ్డలతో పైకి వెళ్లిపోయి మసీదుని ధ్వంసం చేశారు అలానే మరికొందరు హిందువులు అయోధ్యలోని మిగతా కొన్ని మసీదులను కూడా కూల్చివేశారు దాంతో ఈ గొడవల్ని ఆపేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇరవై వేల మంది భద్రతా సిబ్బందిని అయోధ్యకు పంపించింది అయితే పెద్ద సంఖ్యలో విశ్వ హిందూ పరిషత్ వాలంటీర్లు ఉండడం వల్ల అక్కడ ఉన్న భద్రతా సిబ్బంది ఇంకా విశ్వ హిందూ పరిషత్ వాలంటీర్ల మధ్య ఒక యుద్ధమే జరిగింది ఇది మూడు రోజుల పాటు కొనసాగింది ఆ యుద్ధంలో ఇరవై మంది విశ్వ హిందూ పరిషత్ వాలంటీర్లు మరణానికి గురయ్యారు అయినా కూడా ఈ భద్రతా దళాలు వారిని ఆపలేకపోయాయి దాంతో విశ్వ హిందూ పరిషత్ వారు సృష్టించిన ఈ విధ్వంసం వల్ల దేశవ్యాప్తంగా హిందూ ముస్లింల మధ్య హింసకు దారితీసింది ఇలా ఈ ఘోరం జరిగిన తర్వాత జైపూర్ బోధ్పూర్ అహ్మదాబాద్ బరోడా హైదరాబాద్ లాంటి ఇంకా చాలా చోట్లలో ముస్లింలను లక్ష్యంగా చేసుకుని చాలా అల్లర్లు జరిగాయి దాంతో ఎంతో మంది ముస్లింలు మరణించారు దాంతో కేంద్ర ప్రభుత్వం ఈ కూల్చివేతపై విచారణ జరపాలని ఆదేశించింది దాంతో రిటైర్డ్ జడ్జ్ సింగ్ లిబ్రహాం చేసిన విచారణలో తేలింది ఏంటంటే దాదాపు అరవై ఎనిమిది మంది ఈ కూల్చివేతకు పాల్పడ్డారని తెలిసింది ఇందులో అద్వాయి వాజ్పేయి జోషి మరియు భారతితో పాటు అప్పటి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి కళ్యాణ్ సింగ్ కూడా ఉన్నారని తేలింది దాంతో వీరిపై కేసులు నమోదు చేశారు అయితే చాలామంది ముస్లింలు ఈ సమయంలో హిందువుల వల్ల మరణించడంతో ముస్లింలు తిరిగి హిందువులపై దాడి చేయాలని అనుకున్నారు దాంతో ఈ వివాదాన్ని పరిష్కరించాలని ఎన్ని కమిటీలు వేసినా ఉపయోగం లేకుండా పోయింది రెండు వేల రెండులో వాజ్పేయి ప్రభుత్వం హిందూ ముస్లింల మధ్య చర్చల కోసం అయోధ్యశలు ప్రారంభించింది అయినప్పటికీ అదే సంవత్సరం రైల్లో వస్తున్న సైనికులపై ముస్లింలు దాడి చేసి భోగిలను తగలబెట్టడంతో ఈ వివాదం కొత్త రూపం దాల్చింది ఈ ఘటనలో యాభై ఎనిమిది మంది హిందువులు చనిపోయారు దీనితో గోత్ర అలర్లు జరిగాయి అందులోను వందలాది మంది ముస్లిం సోదరులు మృత్యువాత పడ్డారు అయితే ఈ స్థలం ఎవరిదో తేల్చేందుకు మూడు వర్గాల వారు హైకోర్టులో రెండు వేల రెండు నుంచి వారి వాదనలు వినిపించడం ప్రారంభించారు దాంతో ఈ స్థలంలో మసీదు కంటే ముందు నుంచి రాముడి ఆలయం ఉందా అని తేల్చేందుకు ఆర్కియాలజిస్టులు సర్వే ప్రారంభించారు వారి పరిశోధనలో మసీదు కింద రాముడి ఆలయం అలవాళ్ళు కనిపించాయి దాంతో ఇక రెండు వేల పదిలో అలహాబాద్ హైకోర్టు ఈ ప్లేస్ ముగ్గురికి సమానంగా కేటాయించాలని తీర్పునిచ్చింది ఒకటి మందిరానికి ఇంకొకటి మసీదుకి మూడవది నిర్మోహ ఆకారాకి అయితే ఈ జడ్జిమెంట్ మూడు వర్గాల వారికి నచ్చలేదు అందుకని ఈ కేసుని సుప్రీంకోర్టులో వేశారు అయితే సుప్రీంకోర్టు ఈ ప్లేస్ ఎవరదని మీరు అనుకుంటున్నారో దానికి సంబంధించిన సాక్ష్యాలను చూపించాలని చెప్పింది అలానే ఆ సైట్ గురించి మరిన్ని నిజాలు తెలుసుకోవడానికి ఆర్కిలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాని సుప్రీంకోర్టు నియమించింది దాంతో అన్ని వాదనలకు తెరపడేలాగా అసలు నిజం ఏమిటో బయటపడేలా ఒక రోజు రానే వచ్చింది అదే రెండు వేల పంతొమ్మిది నవంబర్ తొమ్మిది ఆ రోజున సుప్రీం కోర్టు తన తీర్పును బయటపెట్టింది అదేంటంటే ఆర్కిలాజికల్ సర్వే ప్రకారం బాబ్రీ మసీదుని ఒక హిందూ టెంపుల్ పైన కట్టారని పైగా ఆ ల్యాండ్ శ్రీరాముని పేరు మీద రిజిస్టర్ అయి ఉంది కాబట్టి ఈ రెండు పాయింట్ ఏడు ఏడు ఎకరాల ల్యాండ్లో శ్రీరాముడు గుడి కట్టుకోవచ్చు అని అలాగే ముస్లింలు మసీదుని హిందువులు కూల్చారు కాబట్టి అయోధ్యలోనే ఏదైనా మంచి ప్లేస్ లో మసీదు కట్టుకోవడానికి ఐదు ఎకరాల ప్లేస్ ని గవర్నమెంట్ ముస్లింలకు ఫ్రీగా ఇవ్వాలి అని చెప్పింది అంతేకాకుండా నిర్మోహి అకార వర్గానికి ఈ ల్యాండ్ పైన ఎలాంటి రైట్ లేదు కాకపోతే కుదిరితే ఆలయ నిర్మాణ ట్రస్ట్ లో ఏదైనా మంచి పదవి ఇవ్వాలని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది ఆ తర్వాత మూడు వర్గాల వారు కూడా ఈ తూర్పును అంగీకరించారు ఇలా కోర్టు నుండి తీర్పు వచ్చిన తర్వాత రెండు వేల ఇరవైలో అద్వాని సింగ్ మరియు మొత్తం ముప్పై మంది నిందితుల్ని నిర్దోషులుగా కోర్టు ప్రకటించింది ఇక తీర్పు అనంతరం అయోధ్యలో రామాలయ నిర్మాణం ఎట్టకేలకు ప్రారంభమైంది నెంబర్ ఫోర్ అయోధ్యలో రామాలయ నిర్మాణానికి డబ్బు ఎలా సమకూరింది నాలుగు వందల తొంభై రెండు సంవత్సరాలు ఈ రెండు పాయింట్ ఏడు ఏడు ఎకరాల స్థలం కోసం డెబ్బై రెండు ఉద్యమాలు జరిగాయి డెబ్బై మూడవ ఉద్యమంలో సుప్రీంకోర్టు రెండు వేల పంతొమ్మిది నవంబర్ తొమ్మిదిన రాముడికి సంబంధించిన జన్మభూమిని రామాలయ ట్రస్ట్ వారికి ఇవ్వాలని తీర్పునిచ్చింది దాంతో ఇక ఆలయ నిర్మాణానికి అడ్డంకులు తొలగిపోవడంతో రామాలయ ట్రస్ట్ వారు ఆ రెండు పాయింట్ ఏడు ఏడు ఎకరాల ప్లేస్తో పాటు రామ మందిర నిర్మాణం కోసం మళ్ళీ వేరుగా వంద ఎకరాల స్థలానికి కొన్నారు ఆ తర్వాత రెండు వేల ఇరవై ఆగస్టు ఐదున అయోధ్య రామ మందిర్ నిర్మాణానికి ప్రధాని మోడీ శంకుస్థాపన చేశారు అయితే రామాలయ నిర్మాణానికి ఎల్ అండ్ కన్స్ట్రక్షన్ ఇంకా టాటా కన్సల్టెన్సీ ఇంజనీర్స్ లిమిటెడ్ వారు సహకరించారు ఇక రామ మందిర్ నిర్మాణానికి కావలసిన డబ్బు గురించి మాట్లాడితే ప్రభుత్వం తలుచుకుంటే ఆ నిర్మాణం చేయడం చాలా తేలిక అంతేకాదు దేశంలో ఉన్న బిజినెస్ మెన్స్ తలుచుకుంటే పెద్ద విశేషమే కాదు వారనుకుంటే అద్భుతంగా రామ మందిర్ నిర్మాణాన్ని కట్టుకోవచ్చు కానీ రాముడు నూట యాభై కోట్ల భారతీయుల అందరివాడు కాబట్టి ఏ ఒక్క వ్యక్తి అయినా లేదంటే ఒక ప్రభుత్వం అయినా ఆయన మందిరాన్ని కడితే అది ప్రభుత్వ ఆస్తిగా ఉండిపోతుంది లేదంటే ఏ సంస్థ కడుతుందో ఆ సంస్థకు సంబంధించిన ఆస్తిగా చెప్పుకోబడుతుంది ఎలా అంటే బిర్లా మందిర్ అనేది బిర్లా వాళ్ళు కట్టడంతో ఆ ఆలయం లోపల ఉండే వెంకటేశ్వర స్వామి అందరివాడైనా కూడా ఆ దేవాలయం బిర్లా మందిర్ ప్రసిద్ధి చెందింది అలా అవ్వకుండా ప్రతి ఒక్కరూ ఈ నిర్మాణంలో పాలు పంచుకోవాలి అనే ఉద్దేశంతో రామ మందిర తీర్థయాత్ర ట్రస్ట్ వారు నిధి సేకరణ అభియాన్ పేరుతో రెండు వేల ఇరవై ఒకటి జనవరి నుండి నలభై నాలుగు రోజుల పాటు భారతదేశంలో ఉన్న సుమారు ఐదు పాయింట్ ఐదు లక్షల గ్రామాలు పట్టణాల నుండి పన్నెండు కోట్ల మంది హిందువుల నుండి అలానే దేశ విదేశాల నుండి కూడా నిధి సేకరణ చేశారు ఇక ఈ రామాలయ నిర్మాణానికి పదకొండు వందల కోట్లు అవసరమయ్యాయి అయితే ఆలయ ట్రస్ట్కి విరాళాలుగా మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అందాయి ఇక ఈ సొమ్ములో కొంత ఆలయ నిర్మాణానికి ఉపయోగించిన తర్వాత మిగిలిన డబ్బుతో అయోధ్యని అభివృద్ధి చేయాలని నిర్ణయించుకున్నారు ఇక నెక్స్ట్ ఫైవ్ అయోధ్యలో రామాలయాన్ని ఏ డిజైన్ లో ఎలా కడుతున్నారు మొదటిగా రామ మందిర డిజైన్ విషయానికి వస్తే ఇప్పుడు కడుతున్న ఈ రామమందిర డిజైన్ ని ఆల్రెడీ ముప్పై ఏళ్ల క్రితమే అనగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోనే రెడీ చేసేశారు ఈ ఆలయ డిజైన్ ని ప్రత్యేకంగా దేవాలయాల ఆకృతిని రూపొందించడంలో చేయి తిరిగిన చంద్రకాంత్ సోపురా అనే వ్యక్తి ఈ రామాలయాన్ని డిజైన్ చేశారు ఈయన శిల్పశాస్త్రంపై పన్నెండు పుస్తకాలు రచించారు అంతేకాదు చంద్రకాంత్ సోంపుర భారతదేశంలో నిర్మిస్తున్న మరో ఎన్ని ఆలయాలకు కూడా డిజైన్లను అందిస్తున్నారు అలానే సోమనాథ్ అక్షరధం లాంటి ఎన్నో పుణ్యక్షేత్రాల ఆకృతుల్ని సోంపుర కుటుంబమే రూపొందించింది అయితే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విశ్వ హిందూ పరిషత్ అప్పటి అధిపతి అయిన అశోక్ సింగల్ బిర్లా కుటుంబం ద్వారా చంద్రకాంత్ సోంపురాని సంప్రదించి అయోధ్యలో కడుతున్న రామ మందిరానికి డిజైన్ అందించాలని కోరారు ఏదైనా ఆలయానికి డిజైన్ చేయాలి అంటే ముందుగా ఆ ఆలయం కట్టే భూమిని పరిశీలించాలి అలా భూమిని పరిశీలించడానికి అశోక్తో కలిసి సోంపుర అయోధ్యకు వెళ్లారు అయితే ఆ సమయంలో ఈ భూమి కోసం జరుగుతున్న వివాదం వల్ల అక్కడ ఎంతో భద్రత ఉండేది అలా అక్కడ ఉన్న భద్రత వల్ల అశోక్ ని ఆలయం చోటుకు అనుమతించలేదు ఎందుకంటే అశోక్ సింగల్ ఆ ప్లేస్ కోసం పాటుపడుతున్న విశ్వ హిందూ పరిషత్ అధిపతి కాబట్టి దీంతో సోంపుర ఒక్కరే ఒక భక్తుడిగా ఆ స్థలానికి వెళ్లి రహస్యంగా తన ఖాళీ అడుగులతో భూమిని కొలిచి బయటకు వచ్చి పేపర్లో రాసుకునేవారు ఇలా సోంపుర కొన్ని అంచనాలు వేసుకున్న తర్వాత మందిర డిజైన్లు రెడీ చేశారు ఆ తర్వాత ప్రయోగరాజులో కుంభమేళ జరిగినప్పుడు సాధువులు మఠాధిపతులు సంఘాలు వంటి వారు సోంపుర డిజైన్ పరిశీలించి ఆ డిజైన్ బాగుందని దాన్ని ఆమోదించారు అయితే ఉత్తర పశ్చిమ భారత్ లో ఎక్కువగా అనుసరించే నిర్మాణ డిజైన్ అయిన నాగరి శైలిలోనే ఈ అయోధ్య రామాలయం ఉంటుంది అయితే ఈ ఆలయం నిర్మాణంలో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే దీనిని ఇనుము సిమెంట్ వాడకుండా కేవలం రాతితోనే నిర్మిస్తున్నారు ఇలా రాతితో నిర్మాణాలు చేయడం నాగరి శైలి ప్రత్యేకత అయితే సాధారణంగా నాగరశైలి భవన నిర్మాణంలో పెద్ద పెద్ద ప్రహరీలు ఉండవు ఇక ప్రస్తుతం రామ మందిరం మొత్తం విస్తీర్ణం అరవై ఏడు ఎకరాలు అయితే రాముడి ప్రధాన మందిరం మాత్రం రెండు పాయింట్ ఏడు ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది అలానే పొడవ మూడు వందల అరవై అడుగులు వెడల్పు రెండు వందల ముప్పై ఐదు అడుగులు ఈ మందిరాన్ని ఒకేసారి పదివేల మంది దర్శించుకునేందుకు వీలుగా నిర్మిస్తున్నారు ఇక మందిరం ఆవరణలో దాదాపు లక్ష మంది భక్తులు ప్రార్థన చేసుకోవచ్చు అలానే రామాలయ సింహద్వారం ఏనుగులు సింహాల ఆకృతితో అత్యంత కళాత్మకంగా ఉంటుంది అయితే ఈ ఆలయాన్ని యాభై అడుగుల లోతైనటువంటి పునాదితో కడుతున్నారు ఎందుకంటే ఈ ఆలయం కిందంతా కూడా వందల ఏళ్ల తరబడి నిర్మాణాలు ఒకదాని మీద ఒకటి అలా రామ మందిరం మసీదు మళ్ళీ మందిరం మళ్ళీ మసీదు ఇలా చాలా నిర్మాణాలు జరిగాయి కాబట్టి కిందంతా కూడా ఆ నిర్మాణాలకు సంబంధించిన వస్తువులు ఉండిపోయాయి అందుకే వాటన్నిటిని క్లియర్ చేసి లోతుగా చాలా స్ట్రాంగ్ పునాది కట్టి ఈ పునాది పైన ఇరవై రెండు అడుగుల ఎత్తులో గ్రానైట్తో పీఠం వేసి దానిపైన దేవాలయం యొక్క స్తంభాలు మిగిలిన నిర్మాణాన్ని నిర్మిస్తున్నారు అలానే ఈ నిర్మాణాన్ని మూడు అంతస్తులతో ఐదు మండపాలతో నిర్మించారు అవి ఏంటంటే మృత్యు మండపం రంగ మండపం కూదు మండపం కీర్తన మండపం ప్రార్థన మండపం అలానే ఈ ఆలయానికి ఐదు ప్రవేశ ద్వారాలు ఉంటాయి ఇలా ఐదు గుమ్మటాలు ఉండే ఆలయం ప్రపంచంలో ఇదొక్కటే ఇక అష్టభుజ ఆకృతిలో ఉండే రామయ్య గర్భగుడికి గ్రౌండ్ ఫ్లోర్ నుండి నూట అరవై ఒకటి అడుగులు ఎత్తైన శిఖరం ఉంటుంది అయితే ఈ శిఖరం కోసం రాజస్థాన్ కి చెందిన నాలుగు లక్షల క్యూబిక్ అడుగుల పాలరైన ఉపయోగించారు ఈ గర్భగుడి చుట్టూ భక్తులు ప్రదర్శన చేసుకోవచ్చు ఇక ఆలయ స్తంభాల విషయానికి వస్తే మందిరం గ్రౌండ్ ఫ్లోర్లో నూట అరవై ఫస్ట్ ఫ్లోర్లో నూట ముప్పై రెండు సెకండ్ ఫ్లోర్లో డెబ్బై నాలుగు స్తంభాలు ఉంటాయి అలానే భారతదేశంలో గంటల తయారీలు ప్రసిద్ధి చెందిన అటేహ నుండి రామాలయం కోసం రెండు వేల వంద కిలోల గంటను తీసుకొచ్చారు అయితే ఆరు అడుగుల పొడవు ఐదు అడుగులు ఉన్న ఈ భారీ గంట ధర ఇరవై ఒకటి లక్షల రూపాయలు ఇక వాల్మీకి రామాయణంలో ప్రస్తావించిన వివిధ వృక్షజాతులకి రాముడి జీవిత విశేషాలతో సంబంధించిన అన్ని విషయాలను వివరిస్తూ ఆలయ ప్రాంగణంలోనే రామకథ కుంజు పార్కు ఉంటుంది అలానే ఈ వివాదాత్మక ప్లేస్ అయిన రెండు పాయింట్ ఏడు ఏడు ఎకరాల భూమి ఎవరిదని నిర్ణయించేందుకు అప్పట్లో నియమించిన ఆర్కియాలజిస్ట్ చేసిన తవ్వకాల్లో బయటపడిన అవశేషాలను ప్రదర్శించేందుకు ఒక మ్యూజియం కూడా ఉంటుంది ఇక అయోధ్య ఆలయానికి మూల స్తంభమైన కరసేవక్పురం గురించి చెప్పాలంటే రామ మందిరం నిర్మిస్తున్న స్థలానికి దగ్గరలో ఉన్న స్థలంలో మూడెకరాల్లో ఒక కార్ఖాన విస్తరించి ఉంది దీనినే కరసేవకపురం అని అంటారు ఈ కరసేవకపురంలో అయోధ్య ఆలయానికి మొత్తానికి కావలసిన రాతి నిర్మాణాలు ప్రాణం పోసుకున్నాయి అయితే ఎప్పటికైనా రామమందిర ఆలయ నిర్మాణం కల నిజమవుతుందనే దృఢ విశ్వాసంతో రామ జన్మభూమి పంతొమ్మిది వందల తొంభైలోనే ఈ కార్ఖానను ఏర్పాటు చేసింది కాకపోతే తయారు చేసిన రాతి స్తంభాలను నిల్వ చేయడానికి చోటు సరిపోక రాళ్ళు చెక్కే పనిని రెండు వేల ఆరు నుండి రెండు వేల పదకొండు మధ్య ఆపేశారు కానీ మిగిలిన కాలమంతా ఏకదాటిగా రాతి ఆకృతుల పని కొనసాగుతూనే ఉంది అయితే నెలలో ఒక అమావాస్య నాడు మాత్రమే వీళ్ళు పనులు చేయరు అలానే రామమందిర నిర్మాణంలో ఏం వాడతారనే విషయం గురించి చెప్పాలంటే ఈ ఆలయం కోసం అంతటా రాతినే వాడతారు ఎక్కడ కూడా ఇనుమును సిమెంట్ని వాటరు దీన్ని దృష్టిలో పెట్టుకుని గత ముప్పై ఏళ్లగా కరసేవకపురంలో రాతిని చెక్క పనులు చేస్తూనే ఉన్నారు అయితే రామ మందిరానికి ఉపయోగించే నాలుగు లక్షల చదర పడుగుల గులాబీ ఎరుపు రంగు రాజస్థానీ బన్సీ బహర్పూర్ రాళ్ళు ఎంతో బలంగా అందంగా ఉంటాయి అందుకే దేశంలోని ప్రముఖ ఆలయ నిర్మాణానికి బన్సీ బహర్పూర్ ఇస్కరాయిన ఉపయోగించారు అయితే బన్సీ బహర్పూర్ ఇస్కరాయి రాజస్థాన్లోని భరత్పూర్ జిల్లాలోని బయన తహసీల్లో ఉందని కనుక్కున్నారు అయితే ఆ ప్లేస్ ఫారెస్ట్ ఏరియా కావడంతో రెండు వేల ఇరవై ఒకటిలో భరత్పూర్లోని బ్యాండ్ భరిత వన్యప్రాణుల అభయారణ్యం పరిసరాల్లో గులాబీ ఇసుకరాయని తవ్వేందుకు పర్మిషన్ కోసం మూడు వందల తొంభై ఎనిమిది హెక్టార్ల రక్షిత అటవీ భూమిని రెవెన్యూ భూమిగా మార్చేందుకు కేంద్రం నుండి ఆమోదం లభించింది ఇలా ఈ ఆలయాన్ని ఎంతో దృఢంగా వందల ఏళ్ల పాటు ఎన్ని భూకంపాలు వచ్చినా ప్రకృతి వైపరీత్యాలు జరిగినా కూడా చెక్కు చెదరకుండా ఉండేలా చాలా జాగ్రత్తగా ఎంతో శ్రద్ధ భక్తితో కొన్ని వేల మంది వరకు ఈ నిర్మాణంలో పాల్పంచుకున్నారు ఇక ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రధాన సీతారాముల మూర్తుల విగ్రహాలు ఎత్తు అయితే ఈ విగ్రహాల కోసం శ్రీ విష్ణుమూర్తి అవతారంగా భావించే శాలిగ్రామ శిలలను ఉపయోగించారు ఇక ఈ శాలిగ్రామ శిలలు ఎలా తయారవుతాయి అంటే హిమాలయాల నుంచి ఉద్భవ ప్రవాహాల సాగుతూ భారీ శిలలను చీల్చుకుంటూ సాగే గండకి నది ద్వారా ముప్పై మూడు రకాల శిలాజాలతో నేపాల్ పరిసరాల్లో ఈ శాలిగ్రామ శిలలు తయారవుతాయి ఇలా తయారైన శాలిగ్రామ శిలల్లో కోట్ల ఏళ్ళ నాటివని నమ్ముతున్న భారీ సాలిగ్రామ శిలల్ని నేపాల్ నుంచి తెప్పించి సీతారాముల విగ్రహాలకు ఉపయోగించారు ఇక ఈ రెండు శాలిగ్రామ శిలల్లో ఒక దాని బరువు పద్దెనిమిది టన్నులు మరొక దాని బరువు పదహారు టన్నులు అయితే నేపాల్ నుండి అయోధ్యకు చేరుకున్న ఈ శిలలకు పూజారులు స్థానికులు ఘనస్వాగతం పలుకుతూ పూలతో అలంకరించారు అలానే ఎంతో భక్తితో శ్రీ సీతారామ విగ్రహాలు తయారయ్యే ఈ శాలిగ్రామ శిలలకు పూజలు కూడా చేశారు ఆ తర్వాతే ఆ శిలల్ని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ కు అప్పగించారు ఇక గర్భగుడిలో ఆ రామచంద్రుడు ఎలా ఉంటాడంటే అయోధ్య భవ్య మందిరం గర్భగుడిలో ఉండే శ్రీరామచంద్రుని విగ్రహం యాభై ఒకటి అడుగుల ఎత్తుతో బాలుడి రూపంలో ధనసు వీళ్లు ధరించి కమలంపై కూర్చొని బాలరాముడికి దర్శనమిస్తాడు అలానే శ్రీరామనవమి రోజున సూర్యకిరణాలు ఆ మూర్తిపైన ప్రసరించేలా ఆలయ నిర్మాణాన్ని నిర్మించారు ఇక ఈ ఆలయం గురించి ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే అయోధ్య వివాదాస్పద చరిత్ర నిజ నిర్ధారణకు ఐదు వందలేళ్లు పట్టింది కదా మరొకసారి భవిష్యత్తులో అలాంటిది జరగకుండా ఉండేందుకు తర్వాతి కాలం వారు ఈ ఆలయ చరిత్రను తెలుసుకునేలా అయోధ్య రామాలయం చరిత్ర దాని వెనక జరిగిన సంఘటనలు వాస్తవాలు వివాదాలన్నింటినీ తేదీలతో సహా పట్టికలను తయారు చేసి ఈ టైం క్యాప్సిల్ ని రామాలయం నిర్మించే ప్రదేశంలో రెండు వందల అడుగుల లోతులో ఆలయ నిర్మాణం తామర పత్రం కింద దీన్ని దాచిపెడుతున్నారు భవిష్యత్తులో ఎవరైనా ఈ ఆలయంపై వివాదానికి తెరతీస్తే ఈ టైం క్యాప్సిల్ ద్వారా వారికి సమాధానం దొరుకుతుంది ఇలా ఈ రామాలయ మందిర ఆలయం గ్రౌండ్ ఫ్లోర్ పనులని డిసెంబర్ నెలలోపు పూర్తవుతుందని ఆలయ నిర్మాణ కమిటీ చైర్పర్సన్ నృపేంద్ర మిశ్ర చెప్పారు అలానే మిగతా నిర్మాణం అంతా కూడా రెండు వేల ఇరవై ఐదు వరకు పూర్తవుతుందని ఆలయ కమిటీ వారు తెలిపారు ఇక రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండవ తేదీన అయోధ్య రామ మందిర గర్భగుడిలో శ్రీరాముడు విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు ఈ ఉత్సవాన్ని జనవరి పద్నాలువ తేదీన మకర సంక్రాంతి తర్వాత నుండి స్టార్ట్ చేసి పది రోజుల పాటు ప్రాణప్రతిష్ట కార్యక్రమాన్ని నిర్వహించాలని ఆలయ ట్రస్ట్ వారు చెప్పారు అయితే ఈ ఉత్సవం కోసం కొన్ని కోట్ల మంది అయోధ్య వస్తారని ప్రభుత్వం అంచనా వేసి అందుకు తగిన ఏర్పాట్లను చేస్తుంది ఇన్ని వాదనలు ఘర్షణలు మరణాల తర్వాత సాధించిన ఈ రామజన్మభూమిలో నిర్మించే అయోధ్య రామాలయంలో ఉండే బాలరాముణ్ణి భక్తులంతా ఎటువంటి ఆటంకాలు లేకుండా దర్శించుకోవాలని ఆ రామచంద్రుని ఆశీషులతో ఈ ఉత్సవం కనుల పండగ జరగాలని ఆశిద్దాం